చెప్పారు మీకు ఏమవుతారు ఆవిడెవరో నాకు తెలియదండి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడి ఉంటే నేనే రక్షించి తీసుకొచ్చాను యు ఆర్ గ్రేట్ ఇంతకీ ఆవిడెవరో తెలుసా వంద కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు జేకే ఇండస్ట్రీస్ అండ్ ఫైనాన్స్ కంపెనీకి ప్రొపరేటర్ పేరు సుందరీ దీప్ ఎక్స్‌క్యూజ్ మీ మేడం కరోస్ ప్రహలద్ వచ్చారు యా పిలుతనేండి మేడం ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు పూసలుపే మున్నది నీకిస్తే ఆనందంగా ఉంటది అరుడు అ ల రా బా రామావానికి మహమాటైకవా రా లడు మిమ్మల్ని కాపాడింది ఆ ఈ మాత్రానికే నమస్కారం ఎందుకండి మనిషి అన్న తర్వాత ఆ మాత్రం చేయకపోతే ఎలా యా యా పైగా డబ్బున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు సాయం చేస్తే పుణ్యం పురుషత్వం తప్పుతుంది కదా అంతే కా బావా అంతే అంతే ఇది నా విజిటింగ్ కార్డ్ మీరు నన్ను రేపు వచ్చి అబ్బా ఇల్లు పెద్దదే ఖర్చు పెంచొచ్చు ఇదిగో మీ ఇద్దరికి ముందే నేను చెప్తున్నా మేడం గారు డబ్బు ఎంత కావాలని అడిగితే ఫిగర్ నేనే చెప్తా అబ్బాయి సమానంగా పంచుకోవాలి ముందే చెప్తున్నా ఇది చాలా అన్యాయం అసలు కాపాడింది నేను ఓకే తల్లి బిడ్డ అన్యాయం ఒక ఇరవై పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకోవాలా అన్నా మిమ్మల్ని సేవ్ చేసిన వాళ్ళు వస్తామని ఫోన్ చేశారు మేడం హలో రండి కూర్చోండి ఎలా ఉన్నారు మేడం రండి ఐఎమ్ ఫైన్ ఏం తీసుకుంటా ఎంత ఇచ్చినా తీసుకుంటా అండి జై మిల్క్ ఏంటి ఆలోచిస్తున్నారు అంటే మీ వారు మేడం గారికి ఇంకా పెళ్లి కాలేదు నా మనసుకు నచ్చిన మనిషి ఇంకా కనిపించలేదు ప్రతి నా ఆస్తిని చూస్తారు కానీ నన్ను అర్థం చేసుకునే మనిషి ఇప్పటి వరకు దొరకలేదు అంతేలేండి మీలాంటి అందగత్తికి మొగుడు దొరకటం అంత తేలిక కాదు అందులోనూ మేడం గారు మనసు చాలా సున్నితమైంది చిన్న విషయాన్ని కూడా బాగా అర్థం కష్టపెట్టకూడదు నా దృష్టిలో భార్యాభర్తలంటే భర్తలు వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉన్నారు అందుకే ఇన్ని తరాలైనా మనకు వాళ్ళు ఆదర్శ దంపతులు నా దృష్టిలో భార్య అంటే మగోళ్లో సగం ఆవిడికి తల్లంపు వస్తే మనం అమృతాంజనం రాసుకోవాలి ఆవిడికి జ్వరం వస్తే మనం టాబ్లెట్ వేసుకోవాలి ఎక్కడన్నా కాలితే మనం బర్ణాలు రాసుకోవాలి ఒక్క మాటలో చెప్పాలంటే ఆవిడ అయితే మనం నా దృష్టిలో వైఫ్ అంటే వెలకట్లేని వజ్రం అండి ఆవిడిని ఉద్యోగాలని వంటలని కష్టపెట్టకుండా తోడుగా నీడగా గుండెల్లో గుడి కట్టి రోజు కర్పూర హారతలు ఇవ్వాలండి అదండి నాకు భార్యపై వెరీ గుడ్ చాలా గొప్పగా చెప్పారు ఈ రోజు నుంచి నాకు గుడ్ ట్రైన్ చాలా థ్యాంక్స్ అండి ఇస్తే వెళ్ళిపోతాం అవును మీ ముగ్గురులో ఎవరికైనా పెళ్ళైందా వీళ్ళిద్దరికీ కాలేదంటే నాకెలా అవుతుంది నాకు మీరు నాకు ప్రాణదానం చేసిన వ్యక్తులు మీ మాటలు నన్ను చాలా ఇంప్రెస్ చేశాయి అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను మీ ముగ్గురులో ఒకళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను పెళ్లి మేడం అలా కాదు వీళ్ళిద్దరు చాలా గొప్ప ఫ్రెండ్షిప్ అండి మీది మీ నాకు చాలా బాగా నచ్చారు ఒక వారం రోజుల్లో మీలో ఎవరిని పెళ్లి చేసుకునేది డిసైడ్ చేస్తాను అర్థమైంది కదా ఇక నుంచి మీ బిహేవియర్ మీద కన్నేసి ఉంచుతాను నాకు నచ్చిన వాళ్ళకి మంచి మార్కులు కూడా వేస్తాను ఆగండి అక్కడ అమ్మమ్మమ్మమ్మమ్మ ఏ నటనలు మీ నటన సినిమా వాళ్ళు చూస్తే మీ ఇద్దరికి ఆస్కారే ఏంటి నీకు పెళ్ళి అవ్వలేదా అవును నువ్వు మాత్రం ఏంటి రీసెంట్ గానే కదా పెళ్ళైంది నీకు నీకు మాత్రం పెళ్ళైన పెళ్ళవలేదా అంత ఆస్తులు కూడా నేను రాంబాబు అనుకుంటున్నా రేయ్ మీరు ఎన్ని అనుకుంటారా నాకేం భయం లేదు కొంటాను దాని మీద పగ అంటే సుందరి నిన్నే పెళ్లి చేసుకుంటుందని మెంటల్ గా ఫిక్స్ అయిపోయావా నా గ్లామర్ మీద నాకు అంత వద్దమ్మా ఎందుకంటే ముందు అసలు మన ముగ్గురికి పెళ్ళైందన్న విషయం దొంగల్లాగా ఒకడికి తెలియకుండా ఒకడు సుందరి దగ్గర రివీల్ చేయకూడదు ఇదిగో ముఖ్యంగా రాంబాబు నీకు చెప్తున్నాను నేను చెప్పచ్చు కదా ఇలా గొడవలు వస్తాయనే మనం మర్యాదగా జెంటిల్ మెన్ అగ్రిమెంట్ కి రావాలి సుందరి ముగ్గురు పెళ్లి చేసుకుంటే మిగతా ఇద్దరి పరిస్థితి ఏంటి నీ డౌట్ ఇలా చేస్తే ఎలా ఉంటుంది ఎలా సుందరి ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళు మిగతా వాళ్ళిద్దరికి చిరొక కోటి రూపాయలు ఇవ్వాలి ఓకే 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 కాపాడింది నేనైతే క్రెడిట్ మీరు కొట్టేసి సుందరికి మొగుడైపోవాలనుకుంటున్నారా సుందరిని వారం రోజుల్లో పడగొట్టి మీ ఇద్దరికి షాక్ మీ ఇద్దరిలోకి కుర్రాండి ఉత్సాహవంతు సుందరి నాకు కాకుండా మీకెలా పడుతుందిరా నా లేటెస్ట్ తెలివితేటలతో ఆ సుందరిని లూప్ లైన్ లోకి లాగి ఆమె ఆస్తికి వారసుని కాకపోతే నా పేరు చంద్రం కాదురా హైట్ తక్కువ ఏజ్ ఎక్కువ అనుకుంటున్నారేమో అసలు ఈ పర్సనాలిటీ అంటేనే అమ్మాయిలు జుట్టు చుట్టుబడింది తక్కువ అంచనా వేస్తున్నారేమో ఎప్పుడు అలా అనుకోవద్దు సుందరిని పెళ్లి చేసుకుంటాను ఆ కాలనీకి ఓనర్ అవుతా ఆల్ ఆల్ బెస్ట్ బెస్ట్ చందు మీరు కూడా రిలాక్స్ చాలెంజ్ పోయిందేటి ఎక్కడికి వెళ్ళింది అబ్బాయి ఇంత దగ్గరగా వచ్చేసింది శ్రీకన్య నా ఇంటికి వచ్చి నా పక్కనే నిలబడినట్టుగా ఉంది అవున్రా నీ ఎదురుగానే ఉన్నాను ఏం అదే సిగ్గులు ఎదుర ముసలి కాదు అసలు ఎన్నాళ్ల నుంచి చేస్తున్నావరా ఈ వెధవ పని అది కాదు కన్యా నీకేమో నీ మొగులు లేడు నాకేమో నా పెళ్ళమ్మ రోటి లేచిపోయింది ఇద్దరికి లాంగ్ గ్యాప్ వచ్చేసింది కదా కాబట్టి కాబట్టి నన్ను ఉంచుకుంటావా పోనీ పెంచుకుంటావా కానీ ఐదులో పెట్టి దాని కింద నిలబెడితే గిరగిరీ బోర్లో పడతావు నీకు నేను కావాలరా ఫ్యాన్ ఐదులో కాకుండా ఒకటిలో పెట్టచ్చు కదా ఇచ్చినా రేపు మాప పోయే వడవని వదిలేస్తున్నాను లేకపోతే నిన్ను అంత భాగ్యమా అలా కానీ నీ చేతిలో చచ్చిపోయినా పర్వాలేదు నేనే వస్తాను అర్థం తివ్వాలి ఐదు నెలలు మొత్తం పన్నెండు వేల ఐదు వందలు ఈ కాలనీ ఎంత కమ్ముతావు ఎందుకు ఎందుక కొనకి అంత డబ్బుందా ఎంత కావాలీకు పది లక్షల పది లక్షల కోటి రూపాయల సింగిల్ ఆ డబుల్ పేమెంటా చెక్క క్యాషా అంత ఒక ఐదు 5000 రూపాయలు ఇవ్వు ఈ కాలనీ పేరు మీద రాసిస్తా ఎందుకు ఇలా කරబడుతున్నాను పరమ బేవర్స్ గల్ల కర్బడుతానా పరమ బుడింగ్ గల్ల కర్బడుతానా నా కెపాసిటీకి రామోజీ ఫిల్మ్ సిటీ కర్గలను హైటెక్ సిటీ కొనగలను కానీ శ్రీ కన్యా కాలనీ ఎందుకు కొనాలనుకుంటున్నానో తెలుసా పక్క ప్రతికారం ద్వేషం శ్రీ కన్యా కాలనీ బోర్డు కొట్టేసి రాంబాబు కాలనీ బోర్డు పెట్టాలి అదే నా ఆశయం ఏమండి బాబుకి ఫీజు కట్టాలండి ముందు ఆ పంచుడు ఇప్పుడే చెప్పాలి నువ్వు ఫీజు గురించి బాబుకి స్కూల్ ఫీజు కడదామని స్కూల్ ఫీజు స్కూలే కట్టిస్తా అంటే మేస్త్రి ఉద్యోగం చేస్తున్నారా నువ్వు మేస్త్రి ఉద్యోగం కాదే ఒక్క వారం కోట్ల రూపాయలకి సోల వనర్ అవుతానే మెళ్ళో ఒక్క దాడి పుట్టే ఉందేంటి అంటే నీకు మరి నాలుగు ఐదు కట్టించుకుంటే బాగుంటది కదండి నిన్ను పెళ్లి చేసుకుని సంవత్సరాలైనా నిన్ను సుఖపట్టలేకపోయానే మెడలో ఒక్క తాళిబొట్టుతోనే వదిలేసాను నల్ల బుజులు గొలుచు లేదు గాజు లేవు నడుముకు ఒడ్డాడో లేదు ఒక్క చంద్రహారం కూడా లేదే ఛీ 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 వారం రోజులు వారం రోజుల్లో ప్రదర్శించి మొత్తం చీరలు తెచ్చేస్తాను ఒళ్ళంతా చీరలు నింపేసి నిన్ను లక్ష్మీదేవిలా కలకళలా చేస్తానే అమ్మా డాడికి పిచ్చికింది అనుకని పిచ్చి పిచ్చికమా చేశాను తప్పు నాన్న డాడికి పిచ్చెక్కినా ఎక్కింది అని అనకూడదు డాడీ కదా మీరెన్నెన్ అనుకుంటారా నాకేంట్రా భయం ఒక్క వారం రోజులు ఆగురా నీ బాబు రాంబాబు అంటే ఏంటో చూపిస్తాను కూర్చో పలవి దీంట్లో కాళ్ళు పెట్టు ఏంటండి ఇది ప్లీజ్ నా కాళ్ళు పట్టుకుంటారు మీరేం తప్పు చేశారని నేను చాలా తప్పులు చేశాను పల్లవి నేను ఎంతో కష్టపెట్టాను సారీ చెప్తే సరిపోతుంది కదండి ఈ నీళ్ళతో నీళ్లు బిస్లరీ వాటర్ నీకోసం రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇచ్చారు నీ కాళ్ళు కడిగితే నా పాపాలని పోతే పాలని నెత్తి మీరు నువ్వు నా అదృష్ట దేవతవి ఆ రోజు నువ్వు మన పెళ్లి ఒప్పుకొని ఉండకపోతే ఈ రోజు ఇంత సడన్ గా ఇంత అదృష్టం నాకు పబ్బులు గమలా అంటుకునేది కాదు థ్యాంక్స్ అండి మళ్ళీ మీరు చేంజ్ అయ్యారు అదే పదివేలు కాదు లక్షలు కోట్లు అంత చేంజ్ వస్తుందని తెలిస్తే ఎవడైనా చేంజ్ అవ్వాల్సిందే పళ్ళు మీరిలా తోడుగా ఉంటే నా ప్రాణమైన ఇస్తానండి అంత మాటనకు పల్లవి నేను అడిగినప్పుడు ఒక చిన్న కోరిక కాదనకూడదు ఏంటిది ఒక దాంతో పళ్ళు తల రెండో దాంతో ఒళ్ళు మిలమిల ఏంటి ఇవాళ సోపేస్తున్నారు అంటే భార్యకి భర్త సేవలు చేయడం సోపేయడమా నీకు చాలా ఇష్టమని వేడి నీళ్లు కాచి బాత్రూంలో పెట్టాను స్నానం ఉప్మా పెసరట్టు అయితే అదేంటి తినిపించండి ఓహో తప్పకుండా చూడు డార్లింగ్ నువ్వు ఇలా ఢీవిగా టిఫిన్ తిని టివి ముందు కూర్చుని ఈ టీవీలో చెత్తా చెదారం అనే డైలీ జమినీలో నీ ఎంత చూస్తా అనే వీక్లీ చూస్తూ ఉండు ఈ లోగా నువ్వు విడిచిన బట్టలన్నీ ఉతికేసి మధ్యాహ్నం నీ కావలసిన వంట రెడీ చేస్తా అయ్యో నీకెందుకంటే అంత శ్రమ ఇంత కాలం నా కోసం పడింది శ్రమ కాదా ఇంకా జీవితంలో ఎంత కాలం శ్రమ పడతావు శైలు చాలు శైలు చాలు ఇకనైనా నీ సేవలో నన్ను తరించని ధనలక్ష్మి నన్ను వరించని మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు గాల్లో తేలిపోతున్నట్టుందండి ఓన్లీ ఒక ఫ్లైట్ టికెట్ ఫ్రీగా వచ్చినట్టు ఐఎమ్ సో లక్కీ ఇక జీవితాంతం నీకోసం సర్వ్ చేస్తూనే ఉంటా లేదండి నేనే మీకు సర్వ్ చేస్తా లేదు నేనే సర్వ్ చేస్తా నేనే చేస్తాను లేదు నేనే చేస్తాను అవసరమైతే ఒక సంతకం అడుగుతాను పెట్టి సరే సంతకం ఎందుకు అంటే అదే ప్రేమతో సంతకం ఆటోగ్రాఫ్ చిల్లిపి థాంక్ యూ డైవర్స్ పేపర్ మీద నువ్వు సంతకం పెడితే కోట్ల ఆస్తితో సుందరి నా అవుతుంది